Hi friends, welcome to my channel. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో నేను జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్తో తీసుకున్న శారీతో ఏ విధంగా డిజైనర్ కుర్తీ డిజైన్ చేసుకున్నానో చూపిస్తాను. ఈ శారీ నేను రమా కట్ పీసెస్లో జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే తీసుకున్నాను. సో శారీ మొత్తం కూడా ఈ విధంగా ఫోర్ కలర్స్తో వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా చిన్న చిన్న బొటీస్ అయితే వచ్చాయి. ఈ శారీ నేను డిజైనర్ కుర్తీగా అయితే డిజైన్ చేసుకున్నాను. సో సో ఈ విధంగా కుర్తీని అయితే డిజైన్ చేశాను. శారీలో వచ్చే పై పార్ట్ని పై పైకి వచ్చే విధంగా డిజైన్ చేశాను ఫోర్ కలర్స్ని. అండ్ శారీలో ఉండే బాటమ్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా బాటంలో ఈ విధంగా వచ్చేటట్టు డిజైన్ చేశాను. సి చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. అండ్ టాప్ పార్ట్ మొత్తాన్ని ఈ విధంగా ఫోర్ కలర్స్తో డిజైన్ చేశాను. ఫోర్ కలర్స్ వచ్చేటట్టు చూసుకున్నాను. అండ్ నెక్ పార్ట్ ఏదైతే ఉందో నెక్ పార్ట్ మొత్తాన్ని కూడా ఈ విధంగా డిజైన్ చేశాను. అండ్ నెక్ వచ్చేపటికి స్టార్ నెక్తో డిజైన్ చేశాను. అండ్ యోక్ పార్ట్ మీద కూడా ఈ విధంగా యూ షేప్ స్టార్ నెక్తో పాటు యూ నెక్ వచ్చే విధంగా డిజైన్ చేశాను. అండ్ ఆ యోక్ పార్ట్ మొత్తానికి కూడా లేస్తో ఫినిషింగ్ అయితే ఇచ్చాను. సే చూడండి, ఈ విధంగా నీట్ ఫినిషింగ్ అయితే లేస్తో మొత్తాన్ని కూడా డిజైన్ చేశాను. సో మనకి యోక్ పార్ట్ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. అండ్ అండ్ హ్యాండ్స్ వచ్చేపాటికి ఈ విధంగా హాఫ్ హ్యాండ్స్ అయితే నేను స్టిచ్ చేశాను. అండ్ హాఫ్ హ్యాండ్స్కి కూడా నేను చిన్నగా బుట్ట అయితే ఇచ్చాను. చిన్నగా బుట్ట అయితే డిజైన్ చేశానండి. ఇట్లా టూ హ్యాండ్స్కి కూడా బుట్ట వచ్చే విధంగా డిజైన్ చేశాను. సో హ్యాండ్స్కి ఈ విధంగా వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కుర్తీకి బ్యాక్ సైడ్ వచ్చి నేను యూనెక్ వచ్చేలాగా డిజైన్ చేశాను. అండ్ యూనెక్ వచ్చి థ్రెడ్స్ థ్రెడ్స్ అయితే అటాచ్ చేసుకున్నాను. సో థ్రెడ్స్ థ్రెడ్స్ని ఈ విధంగా టెజల్స్తో డిజైన్ చేశాను. సో టెజల్స్ కూడా త్రీ టెజల్స్ వచ్చేటట్టు నేను డిజైన్ చేశాను. సో ఈ విధంగా వస్తాయి బ్యాక్ సైడ్ మనకి టె టెజల్స్ ఏవైతే ఉన్నాయో అవి థ్రెడ్స్ విత్ థ్రెడ్స్తో. శారీలో టూ మీటర్స్ అయితే నేను కుర్తీకి యూస్ చేశానండి. రిమైనింగ్ శారీలో ఉన్న టూ టూ మీటర్స్ని నేను ఇలా దుపట్టా కింద కన్వర్ట్ చేశాను. అండ్ శారీలో ఉండే బాటమ్ పార్ట్ని రిమూవ్ చేసి ఓన్లీ జస్ట్ ఫోర్ కలర్స్ మాత్రమే వచ్చే విధంగా దుపట్టాను అయితే కన్వర్ట్ చేసుకున్నాను. సో ఈ విధంగా కట్ చేసిన దాన్ని నీట్గా ఫోర్ సైడ్స్ కూడా స్మాల్గా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. సో ఈ విధంగా ఫోర్ సైడ్స్ అనేవి ఫో ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. సో మనకి దుప్పట్టా అయితే ఈ విధంగా వస్తుంది.
సో ఓవరాల్గా కుర్తీ మొత్తం ఈ విధంగా డిజైన్ చేస్తానండి. సో సో ఓవరాల్గా కుర్తీ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. సో చూసారు కదా, నేను వేర్ చేశాను. సో ఎలా ఉందో సి చూడండి, how it looks. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే నేను ఈ శారీ ఈ కుర్తీని అయితే డిజైన్ చేసుకున్నానండి. నాకు జస్ట్ ఓవరాల్గా అరౌండ్ టూ హండ్రెడ్ మాత్రమే విత్ లైనింగ్తో కలిపి నాకు జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్లోనే కుర్తీ ప్లస్ దుప్పట్టా అయితే వచ్చాయండి. ఈ న్యూ ఇయర్కి జస్ట్ నా బడ్జెట్లో నాకు నచ్చిన విధంగా జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్తో మాత్రమే నేను ఈ కుర్తీ అయితే డిజైన్ చేసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో కుర్తీ, నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో మీకు కూడా నా ఐడియా కనుక నచ్చితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you all.